భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను పురస్కరించుకుని సుమారు ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఐదుగురు మిత్రులు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. వేములవాడ పట్టణానికి చెందిన ఎండి షరీఫ్, పొంశెట్టి శంకర్, గంగిశెట్టి రాజు, అక్కి రాకేష్, గుడిసె వాసు, ఎర్ర సంతోష్ అనే ఐదుగురు మిత్రులు కలిసి బడుగు బలహీన వర్గాల కుటుంబం నుంచి జన్మించి ప్రపంచ స్థాయిలో ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదినం సందర్భంగా ఏదైనా గొప్ప కార్యక్రమాన్ని చేపట్టాలని వారు ఆలోచించారు. వారి ఆలోచనలే ధ్యేయంగా పట్టణంలోని జగిత్యాల బస్టాండ్ కమాన్ పక్కన సుమారు ఐదు వందల మంది నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎండి షరీఫ్ మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి సందర్భంగా రెండవసారి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలనే ఆలోచనతోనే అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించారు. ఎంతో మంది తలరాతలు మార్చిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, అలాంటి వ్యక్తి ఈ జన్మదినంలో నిరుపేదలకు సేవ చేసే భాగ్యం దొరకటం తమ అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న నిరుపేద ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఫోన్ నా ఫోన్ నా ఫోన్ నీ దగ్గర కట్టా నేను పర్సనల్.
ఇటే నిలబడు.
పోదామా?
చేసి పొద్దున్న భోజనాలు భోజనాలు అసలు ఆడ పెట్టాలి, ఆడ పెడితే.
ఇగో.